అందంగా తనలో ప్రభాస్ను ఊహించుకో, తనలో మహేష్ బాబును ఊహించుకో, తనలో ఒక మంచి యాక్టర్ని, మంచి ఒక హీరోను ఉపయోగించుకో. నా భర్తే నాకు హీరో, నా భార్య నాకు హీరోయిన్, నా భార్య నాకు ఒక సౌందర్య, నా భార్య ఒక అనుష్క, నా భార్య తమన్నా, నా భార్య అని. సో నీ భార్యలో వాళ్ళని ఊహించుకో, కానీ నీ భార్యను వదిలిపెట్టొద్దు, నీ భర్తను వదిలిపెట్టొద్దు. నీకున్నది ఏదో నాకు తక్కువైంది, నాకు మనసు లేదు, నాకు ఇష్టం లేదని నువ్వు మళ్ళా దూరం అవ్వద్దు. నీ కుటుంబాన్ని నువ్వే పీకేసుకుంటావు, నీ కుటుంబాన్ని నువ్వే పెరికేసుకుంటావు, నీ కుటుంబానికి నువ్వే దూరం అవుతావు, అప్రదిష్ట పాలవుతుంది, నీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనసుతో మెలుగుదాం. నీ కుటుంబమే, నీ కుటుంబమే, నీ భర్తే, నీ కుటుంబంలో నీ పిల్లలే, నీ తల్లిదండ్రులే నీ ఆస్తి పాస్తులు. తనతోనే జీవితాంతం మనస్సు ఇచ్చి చూడు నీ కుటుంబానికి, ఇష్టాన్ని పెంచుకో నీ కుటుంబం మీద. ఓకేనా?